దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని ప పద్ధతులలో, ఏ పార్టీ చేయని పద్ధతులలో సొంత పార్టీ మంత్రుల ఫోన్లని ట్యాపింగ్ పెట్టి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్ల మీద నిఘా పెట్టి, సమాచారం అంతా కూడా నా దగ్గర ఉందని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఇవాళ మంత్రులకు స్వేచ్ఛ లేకుండా, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ లేకుండా, ఆ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నాయకులకు స్వేచ్ఛ లేకుండా బానిసల్లాగా మార్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చివరికి ఏ స్థాయికి వచ్చిందంటే వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగం ద్వారా సంక్రమించ సంక్రమించబడ్డటువంటి కర్తవ్యాలు నిర్వహించాలి. గవర్నర్ గారు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అధిపతి కాబట్టి వారి డ్యూటీస్ వారు డిశ్చార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా గవర్నర్ గారే స్వయంగా నా ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారని చెప్పి, నా ఫోన్లన్నీ ముఖ్యమంత్రి గారు వింటున్నారని చెప్పేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే దుర్మార్గమైన, ఇంతకంటే నీచమైనటువంటి పద్ధతి ఇంకోటి లేదు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త పద్ధతి అమలు చేస్తా అని చెప్తే మేము అనుకున్నాం ఒక గొప్ప ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం కానీ, గౌరవం కానీ, ఈ వ్యవస్థలన్నీ కూడా గొప్పగా పని ఫంక్షన్ చేసే పద్ధతి అమలు చేద్దాం చూసినాం. కానీ అన్నింటినీ నిర్వీర్యం చేశాం. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ మెదళ్లకు ఆలోచన చెప్పుడు బంద్ అయిపోయింది. ఒక రాజులాగా, ఒక చక్రవర్తిలాగా తాను చెప్పిన విషయాలను రాసుకొని అమలు చేసేటువంటి ఒక యంత్రాలలాగా తయారైంది తప్ప ఎక్కడ కూడా ఎవరికి వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్లో కూడా కనీసం స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అధికారం లేదు.